హాయ్ ఫ్రెండ్స్, మరోసారి అన్నపూర్ణ ట్రావెల్స్లో అందరికీ స్వాగతం. ఈరోజు నేను సిద్దిపేటలో ఉన్నానండి. సిద్దిపేట అసలు హైదరాబాద్లో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు కూడా అయింది, కానీ సిద్దిపేట అంటూ ఉంటారు కానీ సిద్దిపేట అంటే ఎక్కడుందో ఏదో అనుకునేదాన్ని. కానీ నిన్న మా చుట్టాల వాళ్ళ పెళ్ళి ఉంటే సిద్దిపేటకు వచ్చానండి. చాలా చక్కటి సిటీ ఉందండి. అలాగే పెళ్ళైన తర్వాత ఇక్కడ ఏదో చెరువు ఉందంటే చెరువు గట్టుకు వచ్చేసామండి మేము. చెరువు గట్టు సీనరీస్ మీకు చూపిస్తాను. చెరువులోంచి కోనేరు పారుతుందండి. ఇక్కడంతా నీళ్లు పారుతున్నాయి. సాయంత్రం పూట కావడం చేత జనాలు కూడా చాలామంది తిరగడానికి వచ్చేసారు. ఇక్కడ చెరువులోకి ఎంట్రీ అయిపోయామండి. ఒక్కరికి ఇరవై రూపాయలే అండి టికెట్. టికెట్ తీసుకుంటేనే లోపలికి వదులుతున్నారు గేట్ లోపలికి. ఇక్కడికి వచ్చేసామండి. సీనరీ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. సీనరీ చూడండి, కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించబోతున్నాడండి. టైం వచ్చేసి పావు తక్కువ ఐదు అవుతుంది ఇప్పుడు. చాలామంది స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ విహారయాత్రలాగా స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారండి. తెలంగాణ సాంప్రదాయ పద్ధతిగా బతుకమ్మను ఎత్తుకుని బంగారు తల్లి నిలబడింది. ఇక్కడ చెట్ల కటింగ్ చూడండి. చెట్ల కటింగ్ వచ్చేసి బతుకమ్మను ఎత్తుకున్నట్టుగా బొమ్మల్ని ఎత్తుకున్నట్టుగా ఉందండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి బాతు. ఆ షేప్స్ చూడండి అసలు ఎంత బాగా కట్ చేశారంటే అసలు చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చేసాయండి వీటికి. చిన్న ఫ్లవర్స్, చిట్టి ఫ్లవర్స్ లాగా ఉన్నాయి. చిట్టి ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. అందులోనే అల్లుకుపోయింది తీగ. ఇక్కడ కరెక్ట్ షేప్ కూడా బాతులాగానే వచ్చేసిందండి. ఇక్కడ కటింగ్ వచ్చేసి స్ప్రింగ్ అండి. స్ప్రింగ్ లాగా కట్ చేస్తారు చూడండి. బాల్ పెన్లో స్ప్రింగ్ ఎలా ఉంటుందో అలా కట్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి సిట్టింగ్ టేబుల్ చేశారండి. సిట్టింగ్ టేబుల్ ఏంటంటే హార్స్ అండి. హార్స్ రూపంలో సిట్టింగ్ టేబుల్ ఇక్కడ కూర్చోటానికి చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇదిగో టోటాయిస్ అండి. టోటాయిస్ చక్కగా చూస్తూ ఉంది. చక్కగా విశ్రాంతి చేసుకోవడానికి ఇక్కడ సిట్టింగ్ టేబుల్ లా తయారు చేశారు దీన్ని కూడా. ఇక్కడ సీనరీ చూడండి ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. పక్కనే చెరువు ఉంది కాబట్టి కింద నుంచి కూడా నీళ్లు ప్రవతి ప్రవహిస్తున్నాయి. అందుకే చెట్లన్నీ పచ్చదనాన్ని ఇస్తూ పువ్వులు కూడా కొన్ని చెట్లు పువ్వులు కూడా వచ్చేసాయండి. ఇక్కడ రకరకాల చెట్లు ఉన్నాయి.
ఎంత తోటమాలిగానే చాలా చాలా బాగుందండి ఇక్కడంతా. సండే కావడం వల్ల పిల్లలు కూడా చాలా మంది వచ్చారండి ఇక్కడ. చక్కగా ఆడుకోవడానికి కూడా బాగుంది. ప్లేస్ అయితే సూపర్ అండి, సూపర్. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా వచ్చేసాయండి. చెరువు గట్టుకే చక్కగా అమ్మవారి గుడి ఒకటి ఉందండి. అమ్మవారి ఫేస్లో ఎంత కళ ఉందంటే అసలు చూడముచ్చటగా ఉంది అమ్మవారు కూడా. పసుపు కుంకుమలతో పూలహారాలతో చక్కగా దర్శనమిస్తుందండి అమ్మవారు. ఇక్కడ చూడండి, లవ్ సిద్దిపేట అండి. చాలా చక్కటి సిటీ అండి. రోడ్లు, చుట్టుపక్కల ప్రాంతాలు అయితే ఎంత బాగున్నాయంటే అసలు చాలా చాలా నచ్చిందండి సిద్దిపేట.
मैं इधर इधर से जो भी आता सबको घुमाता। साला एक बार एक लफड़ा हो गया।
చెరువుని దగ్గర నుంచి చూడండి, లోపలికైతే పోనీయకుండా ఇవన్నీ కట్టేశారండి. లోపలికేం పోయే ప్రసక్తి లేదు, కానీ ఇగో ఇలా ఉంది. వావ్, చక్కటి సీన్ అండి. బోట్లో కూర్చుంటే ఒకరికి యాభై రూపాయలండి. యాభై రూపాయల టికెట్ తీసుకొని మనం బోట్ ఎక్కాలి. ఇదిగో చాలా పెద్ద చెరువు అండి. చెరువు మాత్రం పెద్దది ఉంది. ఇక్కడ వచ్చేసి బ్రిడ్జ్ ఉందండి అతో అవతల పక్క పోవడానికి, కానీ ఫ్రీ ఏం కాదు, ఒకరికి టెన్ రూపీస్ అండి. ఇది టెన్ రూపీస్ టికెట్ తీసుకుంటే ఇలా మనం వాకింగ్లా చాలా దూరం వరకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు, అటుపక్క వరకు.
లగ్జరీ బోట్ ఒక్కరికి హండ్రెడ్ రూపీస్, డిలక్స్ బోట్ ఒక్కరికి యాభై రూపాయలు.
నాకు ఇట్లా లోపలికి వెళ్ళి రావు, ఇట్లా మీదకి వెళ్ళి మజా రాదు.
షీప్ బోట్లో ప్రయాణం చేసేందుకు మేము వచ్చేసామండి. జాకెట్ ఇచ్చేసారు. టికెట్ వచ్చేసి వంద రూపాయలు ఫ్రెండ్స్. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఉంది ఇక్కడ. మేమిద్దరం కలిసి బోట్లో ప్రయాణించబోతున్నాం.
చిన్న దగ్గర తీసుకుంటావా?
ఇప్పుడు చీకటి కాబోతుందండి.
అర్చన నాకు
సీనరీస్ అయితే చాలా బాగుంది. కోమటి చెరువులో ప్రయాణం, కోమటి చెరువులో ప్రయాణం అండి మాది.
బోట్లోంచి దిగేసామండి. ఇక్కడ మ్యూజిక్ది వాటర్ డ్యాన్సింగ్ది కూడా ఉంది, కానీ ఇంకా టైం కాలేదనేసి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. టికెట్ ఏం లేదండి, ఏదైతే ఎంట్రీ టికెట్ తీసుకున్నామో అందులోనే మనకు నడుస్తుంది. కింద చూడండి చక్కగా గలగల పారుతున్న గోదావరిలు అన్నట్టు గలగల గలగల గల నీళ్లు వెళ్తున్నాయి. ఇక్కడ వచ్చేసి కలర్ కలరు నీళ్ళండి, అందులో చాలా మంచి సీనరీస్ ఉందండి. అసలు ఇంత దగ్గరలోనే ఇంత మంచి బ్యూటిఫుల్ సీను, చెరువు ఇవన్నీ ఉన్నాయంటే అసలు నిజంగానేనండి. వాటర్ ఫాల్స్ అండి ఎంత బాగా పడుతున్నాయంటే కలర్ కలర్గా మారుతున్నాయి ఇందులో కూడా. అక్కడ కూడా ఇలాగే ఉంది, కానీ ఇంకా షో స్టార్ట్ కాకుండా స్టార్ట్ కాకుండానే మేము బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. డైనాసరస్ అండి, లోపల పార్క్ ఉంది కానీ లోపలికి ఏమి వెళ్ళట్లేదు, కానీ పెద్ద డైనాసరస్ ఇక్కడ వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి చెరువు పేరండి, కోమటి చెరువు పార్క్, పురపాలక సంఘం, సిద్దిపేట.
ఇద్దరమే వచ్చినాము.
అంతా తిరిగిన తర్వాత ఇంటికి ప్రయాణం కావించామండి. సిద్దిపేటలోని కోమటి చెరువు సీనరీస్ అండి. మరి ఇంతటితో ఈ వీడియో ఇక్కడే ఆఫ్ చేసేస్తున్నానండి. మరో ట్రావెల్స్లో తొందరగా కలుసుకోబోతున్నాను ఫ్రెండ్స్. మరి అప్పటి వరకు బాయ్.